గోమాత నమో నమః, గోమాత నమో నమః. మేము ఇక్కడ ఈ P.P.Reddy Retirement హోమ్స్కి వచ్చినందుకు ప్రతిరోజు గోమాత దర్శనం మాకు భాగ్యం లభించింది. ఇది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. హైదరాబాద్లో ఉంటే ఇంట్లో ఉన్నా కూడా ఇంతటి అదృష్టం ఎక్కడొస్తుంది? గోమాత తల్లి బిడ్డ రోజు దర్శనం చేసుకోవచ్చు. ఇవాళ నేను అరటిపండు ఒకటే ఉంది తెచ్చాను, ముందు ఒలిచి పెట్టేశాను. తొక్కతో పెట్టచ్చో పెట్టకూడదో ఏమో, చాలా రోజులు అయిపోయింది. తర్వాత చెరో రెండు ముక్కలు చేసి నేను పెట్టాను. గోమాత తల్లి కూడా బిడ్డకు పెట్టింది కూడా తల్లి తినేసింది. ఆ తర్వాత గుర్తొచ్చింది, అవును తొక్కతో కూడా పెట్టచ్చు కదా అని అప్పుడు ఆ తొక్క కూడా పెట్టేశాను. తినేసినవి ఆ తొక్క రెండు ముక్కలు చేసి తల్లికి బిడ్డకి కూడా పెట్టాను. గబగబా తినేసి మళ్ళాను వెనక్కి వెళ్ళిపోయినాయి రెండూను, తల్లి బిడ్డ కూడాను. నాకు ఈ ఎక్స్పీరియన్స్ ఎన్ని ఏళ్ళయిందో ఏమో, అసలు అమెరికాలో ఉండదు కదా ఇదంతాను. మేము వచ్చింది 5వ తారీఖున వచ్చాము, ఈ జూలై 5ని. ఇప్పుడు ఇవాళకి 3 రోజులైంది ఈ P.P.Reddy Retirement హోమ్స్కి వచ్చి. నిన్న రాలేదు నేను దర్శనానికి, గోమాత దర్శనానికి. ఇవాళ వచ్చాను, మొన్ననొచ్చాను. ఇంకా రోజు తల్లి మహాలక్ష్మి మాత కదా, గోమాత దర్శనం చేసుకుంటే మనకి ముక్కోటి దేవతలు సకల దేవతలు గోమాతలోనే ఉన్నాయని మనం పురాణాల వల్ల తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇవాళ గురువారం 23 తారీఖు, 23 అనుకుంటా గురువారం. నాకు ఇంతటి అదృష్టం అని అనుకోవాలి, మంచి అవకాశం ఇక్కడ కలిగినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. గోమాత నమో నమః. తల్లి బిడ్డ మీరిద్దరూ ఆరోగ్యంగా ఎప్పటికీ ఇలాగే ఉండి మా అందరికీ మీ దర్శన భాగ్యం కల్పించి మా జన్మ పావనం అయ్యేలాగాను చేయండి తల్లి. అసలు ఎంత ఆనందంగా ఉందో నాకు ఇప్పుడు. ఏదైనా గోమాత మీద పాట ఉందా, శ్లోకం ఉందా, ఏదైనా ఉందా అసలు ఆలోచించటానికి కూడా నాకు రావట్లేదు. అంటే ఆనందంతో మొత్తం గోమాతలోనే సకల దేవతలు అన్నీ. ఇంకా గోమాతను దర్శించుకున్నా, గోమాతకి మనం పూజించుకున్నా ఇంకా అంతకన్నా మించి మనకి ఇంకేమీ అక్కర్లేదు. పూజలు పారాయణాలు కూడా ఏమీ అక్కర్లేదని మనకి పురాణాల ద్వారా తెలుస్తోంది కదా. ఎవరైనా సరే అవకాశం ఉన్న వాళ్ళు, తెలియని వారి కోసం చెప్తున్నాను, అట్లాగా చక్కగాను ఇటువంటి అవకాశాన్ని దగ్గరలో ఉంటే కనుక మీరు సద్వినియోగం చేసుకుని గోమాతని దర్శించుకుని, గోమాత దర్శనం వల్ల కలిగే సకల దేవతలని మనం దర్శించినంత ఫలితం, పుణ్యం మనకి లభిస్తుంది. కాబట్టి అటువంటి అదృష్టాన్ని మనం, మంచి అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి కదా, అలాగా అని నేను చెప్తున్నాను, తెలియని వారి కోసమే కేవలం. ఇంకా అవి తినేసి వాటి ప్లేస్కి అవి అక్కడే ఉంటాయి ఎప్పుడు చూసినాను. మేము సోమవారం వచ్చాం, 21 సాయంత్రం వచ్చాం ఇక్కడికి. చూస్తూనే ఉన్నాను నేను అప్పటి నుంచి. ఇవాళ గురువారం అక్కడే ఉంటున్నాయి నేను వచ్చేసరికి.